అసలు ఎందుకు pallaviprashanth interview ఎందుకు, ఆ ఇంటర్వ్యూ లేకపోతే నువ్వు బతకలేవా, అలాంటి మెసేజ్లు పెడుతున్నారు కదా. బొచ్చులో ఇంటర్వ్యూ అండ్ నిమ్మని మేము ఏమైనా బతిమాలామా? ఆడ రమ్మంటే నేను వెళ్ళా. మా మీ మీరందరూ వచ్చి మా పొలం దగ్గరికి రండి, నా పొలం అందరినీ చూపించండి అంటున్నాను. అంటే ఇప్పుడు ఇప్పుడు నీకు ప్రత్యేకంగా రాత్రి చీకటి రాత్రి ఒంటి గంటన్నర సమయానికి నీకు లైట్లు వేసి నీ పొలం అంతా చూపించాలి.
బొచ్చుగానికి కావాలా అని అంటున్నావు రా శివ నువ్వు. మరి pallaviprashanth బొచ్చు పీకడానికి పోయినావారా ఇంటర్వ్యూ కోసం? ఇప్పుడు ఏమన్నాడు అన్న, నా వల్ల కావట్లేదు ఇప్పుడు, నాకు ఇప్పుడు నాకు టైర్డ్ అయిపోయినా నేను, అందరు మా ఊరికి రండి అన్న, అక్కడ మా పొలాలకి ఇట్లా అన్నీ చూపించి ఇంకా మీకు మంచిగా క్లియర్గా ఇంటర్వ్యూ ఇస్తా అని చెప్పి అన్నాడు. దీంట్లో తప్పేముందిరా బోసడికే బొచ్చు చూపిస్తున్నావు నా కొడుకు. నీకు తెలంగాణలో అంత చులకనారా బోసడికే? నీ బతికేందో తెలియదారా? నీ బతుకు నీకు నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, నువ్వు నీ బతికేంది, నువ్వు నీ అసలు నీ స్టార్టింగ్లో నువ్వు చేసిన ఎలాంటి గలీజ్ ఇంటర్వ్యూలు ఎలాంటి గలీజ్ ఇంటర్వ్యూలు చేసినావు తెలుసారా నీకు? అసలు నీ స్థాయికి నువ్వేంది, నీ స్థాయి ఏందిరా బోసడికే? ఇవాళ ఏదో నువ్వు బిగ్ బాస్లోకి వెళ్ళి నువ్వు ఒక సెలబ్రిటీ కాగానే ఇలా ఒక రైతు బిడ్డ ఒక పల్లెటూరు నుంచి వచ్చి అంతమంది సెలబ్రిటీస్ మధ్యలో పోరాటం చేసి కష్టపడి ఈరోజు ప్రజల మద్దతుతోటి ప్రజల మన్ననతోటి ఈరోజు బిగ్ బాస్ కప్ అనేది సరే ఏదో గెలుచుకుండు, వాని పని అనేది వాడు చేసుకుంటుండు. నీకు అవసరం, నీకు pallaviprashanth అనే ఇంటర్వ్యూ అనేది నీకు అవసరం, నీకు అవసరం కాబట్టి వాడు చెప్పిన టైంకి మడ్డా గూడ్చుకుంటా పోయి తీసుకోవాలి నువ్వు. మడ్డా గూడ్చుకుంటా ఏం పీక నీకా? నీకు చేత కాకపోతే పోరా బై, పోయి ఇంట్లో పండుకో. నీకు చేతగాక నువ్వు వెళ్ళి నువ్వు అన్న టైంకి పోయి ఇంటర్వ్యూ తీసుకోవడానికి చేతగాక నువ్వు మళ్ళీ పైగా బొచ్చు చూపిస్తున్నావు రా బోసడిక. నీకు నీకు అంత చులకనవుతుందారా నీకు? రైతు బిడ్డ అనగానే పల్లెటూరు అనగానే నీకు అంత చులకనవుతుందారా బోసడిక నీకు? బొడక నీకు జీవితం లేకుండా చేస్తారు అనుకుంటారు తెలంగాణ ప్రజలు. జీవితం తలుచుకుంటే నువ్వు చేస్తున్న వృత్తిని నువ్వు గౌరవించుకో, నువ్వు ప్రేమించుకో, పూజించుకోవాలి. మనం చేస్తున్న మనం చేసే పని వల్లనే మనకు నాలుగు మెతుకులు నోట్లేకపోతున్నాయి. సో అలాంటి పనిని దానికి ఇంటర్వ్యూలు అంటే చాలా ఓపిక ఉండాలి, టైమింగ్ మెయింటైన్ చేయాలి. ఇప్పుడు ఏమన్నాడు అన్న, నా వల్ల కావట్లేదు అన్న, మీరు ఒకసారి ఊరికి రండి, పొలాలకి ఇట్లా చూపిస్తాను, నిన్ను పొలానికి మొత్తం లైట్లు వేసి లైటింగ్ వేసి పెద్ద నువ్వు పెద్ద పోటు మునగాని నువ్వు అని pallaviprashanth అన్న పొలానికి లైటింగ్ వేసి ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ చేయనన్నా నీ నీ దగ్గరకు వచ్చి కోరిండా? నువ్వే నీ అవసరం కోసం నీ తీట కోసం పోయి అడిగినావు, నీ బతుకది. ఇంకా నువ్వు అడిగి నీ అవసరం కోసం అడిగి బొచ్చుగానికి కావాలి ఇంటర్వ్యూ అంటావు. మరి మా బొచ్చు బీకా వచ్చినావారా బొచ్చుగా పీక్ పోయి మరి అందరు బొచ్చు తీసుకొచ్చి నీ నీకు పెడతాం.
ఫాల్తు ముండా కొడక. ప్రతి ఒక్క ముండా కొడుక్కి పల్లెటూరు వాళ్ళు ఆ వ్యవసాయం చేసుకునేటోళ్ళు అనగానే ప్రతి నా కొడుక్కి చులకనైపోతుంది. ఏమనుకుంటారు? బొచ్చు చూపిస్తావు, అదే వేరేటోడికి చూపి ఈ బద్దలను బల కొడతారు ఏమనుకుంటారు బోసడికే? ఏం తెలంగాణలో అంటే అంత చులకన అవుతుందారా బోసడిక మీకు? వ్యవసాయం చేసుకునేటోళ్ళు అంటే అంత చులకన, రైతులు అంటే అంత చులకనారా మీకు? బొచ్చు చూపిస్తావరా బోసడికే? ఇప్పటికే మా తెలంగాణలోకి మైండ్ లేక పాపం కప్పు గెలుచుకొని బయటకు వచ్చిన వాని మీద ఏదో పిచ్చి పిచ్చి కేసులను పెట్టి పాపం జైలు జైలు దానికి జైల్లో జైలు దానికి పంపించి వాని ఇజ్జత్ తీసిర్రు. అంటే మా తెలంగాణ ప్రజలకు మాకు కూడా బుద్ధి లేదు. మేము అలాంటి వాళ్ళం కాదురా భయ్. మేము తెలంగాణలో చాలా మంచి వాళ్ళం. మేము మేము గౌరవిస్తాం, రెస్పెక్ట్ ఇస్తాం. మీలాగా బొచ్చులు అవి చూపియం బోసడికే. ఇలాంటి అన్రెస్పెక్ట్గా మాట్లాడినోనికి ఏ ఛానల్లో తీసుకోవద్దు, వీనికి ఎవ్వళ్ళు కూడా ఉద్యోగం ఇవ్వద్దు. నా ఇన్స్టా రెండు లక్షల మంది చూసి ఎవరు చూడమన్నారు నా ఇన్స్టా అంటారు. మరి ఏమునికి పెట్టినావురా బోసడికా నువ్వు? ఎవరు చూడొద్దు అనుకున్నప్పుడు మనిషి దాసుకో. చూసిన వాళ్ళని పట్టుకొని ఎందుకు చూసిర్రు నా ఇన్స్టా అని అంటారు. ఏం పీక నీకు పెట్టినావు మరి? ఇంటర్వ్యూ pallaviprashanth interview చేయకపోతే నువ్వు బతకలేవంట. నీ బతుకు తెరువు కోసం పోయినావు మరి నువ్వు, నీ ఛానల్ వ్యూస్ కోసం కోసం పోయినావు నువ్వు. ఏమిటికి పోయినావు నువ్వు? సో టైం కుదురుతున్నప్పుడు కుదరదు అంతే. బోసడిగా సిగ్గులేదురా నీకు? బొక్కలు బొక్కలు ఇరిగితే కొడక అనుకుంటున్నావు. ఇంకొకసారి రైతుల్ని కానీ ప పల్లెటూరు వాళ్ళని కానీ వ్యవసాయం చేసుకునేటోళ్ళని కానీ ఎవడు ఏదైనా సరే ఫాల్తు నా కొడక.